హాయ్ అండి, హాయ్. మేము ఊటీ ప్రయాణం చేస్తున్నాం. అదిగో మా ఫ్రెండ్స్ ఎప్పుడు నాతో పాటు వీడియోలోనే ఉంటుంది. 6 రోజులు 6 ఊర్లు,
6 ఊర్లా?
6 ఊర్లు. ఊటీ వెళ్తున్నాం, కొటకేని వెళ్తున్నాం. మీ యొక్క అందరికీ వీడియో అన్నీ షేర్ చేస్తాను. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చూడండి, ఆనందించండి. ఇంకా ఎవరూ రాలేదు, ఫస్ట్ నేనే వచ్చాము, తర్వాత వీళ్ళంతా వచ్చారు. అదిగో మెయిన్ క్యారెక్టర్ మన్న, ఆయన ఇంకా రెడీ అవ్వలేదు, అవి అయ్యి వస్తాడు.
ఊటీ పోయా?
ఇది ఏసీ బస్సు, మా సీట్లు ఎక్కడో మాకు ఇంకా తెలియదు అనమాట. ఇంకా బస్సు నిండలేదు. అన్న వచ్చాక ఎవరి సీటు ఎక్కడుందో చెప్తాడు. హాయ్ చెప్పండి,
ఎవరున్నారు అందులో?
పిల్లలు ఉన్నారు. హాయ్ చెప్పు, వీడియో హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పు, కనిపిస్తున్నానా? చూడు,
నువ్వు కనపడలే, నేను కనపడుతున్నా.
నువ్వు కనిపిస్తున్నావా? కొంచెం అవతలకి రా.
నేను హాయ్.
హాయ్, మేమందరం ఒకప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు వీళ్ళు ఊరు మారారనమాట. ఊటీ అని చెప్పగానే పాపం చూడాలని ఆశతో వచ్చింది.
అవునవును,
అసలు ఎంత ఆశతో వచ్చిందంటే అంత ఆశతో వచ్చింది.
ఎంత ఆనందంతోనో.
చాలా చాలా చెప్పండి,
చాలా చాలా ఆనందంతో వచ్చినాం మేము.
అన్ని ఊర్లు చూసి రావాలని, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని మీరు కోరుకోండి.
అన్ని ఊర్లు చూసి రావాలి, క్షేమంగా రావాలి.
అయ్యో హాయ్, హలో. అదిగో వీళ్ళ కూర్చోటం ఇంకా కుదరలేదండి. ఏమన్నా అల్లక్క అని వస్తుంది, బయటికి రావట్లేదు.
హాయ్.
అక్కతో కలిసి ఇది రెండోసారి ప్రయాణం. నేను ఆ అక్కతో కలిసి కూడా ఇది రెండోసారి ప్రయాణం. మేమందరం ఊటీ వెళ్తున్నాం. ఇద్దరు కళ్ళ జోడిందండి. మా ఫ్రెండ్స్ ఇల్లు చిల్డ్రన్స్. హాయ్ చెప్పండి రా, చెప్పండి రా.
హాయ్,
మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని.
మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఊటీ వెళ్తున్నాం.
నీ పేరేంటి?
నా పేరు యశ్వంత్.
చందు. అసలు పిల్లలతో ప్రయాణం అంటే చాలా సరదా అండి, నాకు ఇంకా చాలా సరదా. అందుకే పిల్లలతో కలిసి అసలు డబ్బులు కనీసం 20,000 ఉండాలి. మా దగ్గర అంత లేకపోయినా వెళ్ళాలని ఆశతో వెళ్తున్నాము. మోయ్ చిన్నగా దిగండి. ఓ ఇదిగో ఎక్కడున్నారు. హాయ్ అండి, అదరుగు. హాయ్. నా కోడలు, ఏ పిల్ల కూడా కోడలే, ఇద్దరు కోడళ్ళు. ఇదిగో పిల్లలు వస్తూనే ఉంటారు.
కోడలు కావు సూపర్ అంట. నడవకుంటే ఆ కొండలల్లో మంచు ప్రదేశాలలో వీళ్ళకు ఉన్నదే అసలుకి. వస్తా వస్తా ఉన్నారు. అక్కడ నడవకపోతే వీళ్ళకున్నది, ఏడ్చినా వీళ్ళకున్నదే, నడవకపోయినా వీళ్ళకున్నదే అనమాట. ఓకే, ఏ అడ్డలేంట్రా, కొంచెం కొంచెం అడ్డం జరుగు. హాయ్ సాయి, నువ్వు వస్తున్నావా? అదిగో మా అల్లుడు. డాడీ ఇంకా రాలేదన్నమాట. ఓ ఈ అబ్బాయి ఎవరు? ఎవరైనా సరే అందరూ మా చర్చికి వచ్చే వాళ్ళే. ముందుకు రారా కొంచెం, లైట్ వేసుకో. ఏంట్రా రావు? అది
చేస్తాను ఉండమ్మా, తొందరపడుతుంది నేనేం
అమ్మ వాటరా వాటరా అయ్యి అక్కడ ఉన్నాయి, తాగుపో. ఆ సంచి దగ్గర ఉన్నాయి.
ఫోన్ చేస్తా.
ఓ ఇదిగో పైన. రే
హాయ్
అమ్మా నేను వస్తున్నా ఉండు, నేను వచ్చాక ఇస్తా. హాయ్ చెప్పండి.
హాయ్ సురేంద్ర.
గోల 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 గోల. ఇదిగో అన్న మేస్త్రి చూడు, హీరోలాగా రెడీ అయ్యాడు.
ఎవరు
ఎవరు ఇంత కవతలు ఎవరు ఉన్నారు?
ఎంత కావాలి? ఎవరు?
ఎవరు లేరు.
ఆమె వీడియో తీసుకుంటుంది.
అన్న ఎదురన్న ఒక సేవకుడులాగా, సేవకుడు దేవుడు ఎంచుకుంటున్నాడు. ఇల్లులు కట్టే ఆయన ఈయన చూడు అసలుకి సూపర్. ఊటీకి వస్తుంటాం మేమందరం, ఊటీ వెళ్తున్నాం. ఇది వాళ్ళ అత్తగారు ఎవరమ్మా?
అయినా
అమ్మ అమ్మ
ఎజరన్న వాళ్ళ అమ్మమ్మ, నాయనమ్మ,
అమ్మ అమ్మ
ఉంటాయా?
ఆ అమ్మ అంట. హాయ్ చెప్పండి.
అమ్మమ్మ జిప్పు ఉందా ఇది? యాడకొన్నా ఈ బ్యాగ్?
ఏడ కొన్నదిలే, హాయ్ చెప్పండి ఇద్దరు.
Hi friends.
అది ఎక్కడున్నారు?
సరే ఇదిగో తాళాలు ఇందులో వేస్తున్నా.
హాయ్.
ఈ బస్కి వచ్చేసి 40 మంది.
ఎవరిచ్చిండ్రా?
ఏమ్రా
ఓరని.
ఏ ఏంద్రా అప్పుడే పడినావు? నీకు పెట్టించారా?
మామూలుగా ఎక్కాను అక్క, నా సీట్ అది.
హాయ్ చెప్పు చెప్పు, మాట్లాడరా.
హాయ్.
ఇంకెవరు లేరా?
ఎవరు లేరు.
చివరికి వచ్చాము. ఇప్పుడు కనీసం ఒక 20 మంది వచ్చారు, ఇంకా 20 మంది రావాలన్నమాట.
సాయన్న.
ఇదిగో మా అల్లుడు, వీడిని చిన్నప్పుడైతే ఏం ఎత్తుకున్నానో, కనీసం ఇప్పుడు అత్త అని కూడా పిలవట్లేదు, సొంత అల్లుడు.
నిచ్చిన.
దాన్ని పట్టుకో, దాన్ని పట్టుకో.
ఎవరు?
ఏ వీడియో మా అల్లుడు, మా మేనల్లుడు, నాకు ఇష్టమైన అల్లుడు. నేనైతే భలే ఎత్తుకున్నా వాడిని అయితే.
ఇప్పటికే ఎక్కువ మంది ఉంది అనుకున్న దానికన్నా ఎక్కువ మంది ఇప్పుడు.